మీలో ఎవరైనా ఆదివారం రోజు టిఫిన్ వండాలంటే బద్దకిస్తారా అండి? నేనైతే మటుకు చాలా బద్ధకం అనమాట. ఆదివారం రోజు మాత్రం టిఫిన్ చేయడానికి. అది ఎందుకో తెలీదు. ఫస్ట్ నుంచి కూడా అదే అలవాటు వచ్చేసింది. ఇంక ఈరోజు పొద్దున్నే ఇంక టిఫిన్ ఏందనుకుంటున్నారు? రాత్రి అన్నం చేసి పెట్టినాననమాట. ఇంకా సద్దన్నం తినేద్దాం చల్లంగా ఉంటదని చెప్పి. ఇంకా రాత్రి దాంట్లో మజ్జిగ వేసి పెట్టుండుంటే బాగుండేది. కాకపోతే మా బంగారు కొండ మా లడ్డుగాడు ఇంకా మజ్జిగ తినడనమాట. ఆ వాసన కూడా పడదండి. ఒకవేళ నేను గాని ఇంట్లో ఎనపూస గాని కాంచుతా ఉన్నాననుకోండి నెయ్యి కోసము మాస్క్ పెట్టుకొని తిరుగుతాడు కాసేపు. ఇంకా రూమ్ ఫ్రెష్నెస్ తెచ్చి ఇల్లంతా కొడతా ఉంటాడు. అంటే ఆ స్మెల్ అనేది వాడికి అస్సలు నచ్చదనమాట. మేమిద్దరం మజ్జిగన్నం తింటున్నా దూరంగా వెళ్ళి కూర్చుంటాడు. అలాంటి పనులు చేస్తూ ఉంటాడు అనమాట. అందుకే మజ్జిగ అయితే వేసి పెట్టలేదు. ఇంక ఇప్పుడైతే మజ్జిగ అయితే జిలికేసి ఇంక మా వారికి అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒక ఊరగాయ దెబ్బ పెట్టినానంటే దాన్ని నంజుకొని తింటే కమ్మంగా ఉంటదండి. ఎర్రగడ్డ పొలుకులు ఇంకా జీలకర్ర అన్నీ వేసి జిలికినాను అనమాట. ఇంక డ్యూటీకి కూడా ఉంటాయి కదా అన్నట్టు ఒకేసారి జిలికేసినాను. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా కమ్మగా కలుపుకొని తింటుంటే కడుపులో చల్లగా ఉంటదండి ఈ మజ్జిగన్నం అయితే మటుకు. అదే సద్దన్నం లేండి.